గౌరవ గురువుగారికి వందనములు మరియు శుభోదయము. సంగీత పరిచయము నిన్నటి వరకు పదిహేను భాగాలు తెలుసుకున్నాము. ఇందులో సరళీస్వరముల నుండి అలంకారముల వరకు మాయామాళవ గౌళ రాగంలో మరియు జన్యరాగము, మలహరి రాగము, మోహన రాగము, కాంబోజి రాగము ఇలా తెలుసుకున్నాము. శంకరాభరణం రాగం తెలుసుకున్నాము. ఒక రెండు స్వరజతులు గానం చేసుకున్నాము, వర్ణము గానం చేసుకున్నాము, ఒక కృతి కూడా పరిచయం చేసుకున్నాము. పద్నాలుగు పదిహేను భాగాల్లో తాళాల పరిచయం చేసుకుంటున్నాము, సప్త తాళములు. ఇందులో ఏకతాళం ఐదు జాతుల్లో తెలుసుకున్నాము. ధృవతాళము చతురస్ర జాతి మాత్రమే తెలుసుకున్నాము. మొదటి కాలంలో మాత్రమే గానం చేసుకున్నాము. మొదటి కాలం అంటే ఒక దెబ్బకు ఒక అక్షరము పాడుట, అంటే సరే గ మ. రెండవ కాలం అంటే సరే గ మ ప ద ని స. మూడవ కాలము అంటే సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స, సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. అనగా ఒకటవ కాలానికి దెబ్బకు ఒకే అక్షరము పాడుట ఒకటవ కాలం. రెండు అక్షరాలకు దెబ్బ వేయుట రెండవ కాలం. నాలుగు అక్షరాలకు దెబ్బ వేయుట మూడవ కాలం. ఏకతాళం, ధృవతాళం కేవలం ఒకటవ కాలంలోనే పరిచయం చేసుకున్నాం. ఈరోజు మనము మఠ్యతాళం పరిచయం చేసుకుందాం. మఠ్యతాళము పది క్రియలు, అంటే ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. పది క్రియలు. ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఇలా వేయుట లఘువు అంటారు. అంటే గుర్తు ఒకటి కింద నాలుగు అని వ్రాసుకోవడం. ఇలా అంటే ధృతము అంటారు. అంటే జి సున్నా వేస్తూ కింద రెండు అని వ్రాసుకోవడం. మళ్ళీ లఘువు ఒకటి రాస్తూ కింద చిన్నగా నాలుగు వ్రాసుకోవాలి. అంటే మధ్య తాళానికి ఒక లఘువు, ఒక ధృతము, ఒక లఘువు. అంటే ఒకటి, రెండు, మూడు, నాలుగు అంటే లఘువు. ఇలా వేస్తే ధృతము, మళ్ళీ ఇలా వేస్తే లఘువు. కాబట్టి మధ్య తాళానికి పది క్రియలు.
మధ్యతాళంలో అలంకారము గానం చేసుకుందాం. మొదటి కాలంలో పరిచయం చేసుకుందాం. సరే గ రే సరే సరే గ మ రే గ మ గ రే గ రే గ మ ప గ మ ప మ గ మ గ మ ప ద మ ప ద ప మ ప మ ప ద ని ప ద ని ద ప ద ప ద ని స సా ని ద ని సా ని సా ని ద ప ని ద ప ద ని ద ని ద ప మ ద ప మ ప ద ప ద ప మ గ ప మ గ మ ప మ ప మ గ రే మ గ రే గ మ గ మ గ రే సా. ఇలా ఒక లఘువు, ఒక ధృతము, ఒక లఘువు. మధ్యతాళానికి పది క్రియలు. వింటున్న ఎందరో మహానుభావులందరికీ వందనములు.